అందరికీ ఎంతో ఇష్టమైన జున్ను మన ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. జున్ను పాలు లేకపోయినా సరే తయారు చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్తే ఒక మిక్సీ జార్లో మిరియాలు, యాలకులు మిక్సీ చేసి పెట్టుకోండి, పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలోకి ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోండి. పాల ప్యాకెట్ అయితేనే ఈ జున్ను బాగా వస్తుంది. ఇది జున్ను పౌడరు. ఇప్పుడు అన్ని సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. జున్ను పౌడర్ ప్యాకెట్ ఒకటి తెచ్చిపెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం పాలు పోసి కలుపుకున్నాం కదా, దీనిలో బెల్లం వేసి ఒకసారి కలుపు మొత్తం కరిగే వరకు కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న మిరియాలు, యాలకుల పొడి కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. చూసారా? ఇప్పుడు దీని కుక్కర్ తీసుకొని కుక్కర్లో కొంచెం నీళ్ళు పోసుకొని దాని మీద ఒక గిన్నె పెట్టుకొని మనం ముందుగానే రెడీ చేస్తున్నాం కదా జున్ను పాలు మిక్సరు, ఆ గిన్నెని తెచ్చి ఇక్కడ పెట్టుకోవాలి. జాగ్రత్తగా పెట్టుకోండి. దీని మీద ఒక మూత పెట్టి కుక్కర్ మూతని కవర్ చేయాలి. అయితే పైన విజిల్ పెట్టవలసిన అవసరం లేదు. అది తీసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నట్టయితే మన జున్ను రెడీ అయిపోతుంది. చూసారా, ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అందరికీ జున్ను అంటే చాలా ఇష్టం కదా. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.